హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోల్లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేశారు సో అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు విడుదల చేస్తామని కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది ఈ ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా మూడు విడతల్లో విడుదల చేసేందుకు ఏర్పాట్లు సిద్ధం చేశారు ఈ జూన్ ఇరవై ఒకటో తేదీన మొదటి విడత డబ్బులను అందిస్తామని మన వ్యవసాయ శాఖ మంత్రి నాయుడు గారు ప్రకటించారు ఈ లోపు రైతులందరూ కూడా కొన్ని పనులు చేయవలసి ఉంటుంది అప్పుడే మీకు ఏడు వేల రూపాయలు రావడం జరుగుతుంది సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రాన్స్ అండ్ ఊర్ చూడండి వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్క్రైబ్ చేసుకోండి అండ్ సపక్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆన్లైన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో మీరు నస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్ సోకి ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారికి కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకి కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు విడుదల చేస్తామని చెప్పారు సో ఇరవై వేల రూపాయలను మూడు విడతల్లో ఇవ్వడానికి ఏర్పాట్లు చేశారు సో తొలి విడతలో ఏడు వేల రూపాయలు రెండో విడతలో ఏడు వేల రూపాయలు మూడో విడతలో ఆరు వేల రూపాయలు అంటే మనకు కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను విడుదల చేస్తుంది కదా దాంతో కలిపి ఈ విధంగా ఇరవై వేల రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు సిద్ధం చేసింది ఈ జూన్ ఇరవై ఒకటో తేదీన ఈ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేస్తామని అచ్చం నాయుడు గారు మనకు ప్రకటించారనమాట సో ఈ డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా ఇవి పూర్తి చేసుకోవాలి సో ఇప్పుడు నేను చెప్పేటటువంటి ఈ నాలుగు పనులు పూర్తి చేసుకుంటే మీకు డైరెక్ట్గా ప్రభుత్వం డబ్బులు విడుదల చేసినప్పుడు జమవుతాయి సో మొదటిగా మీరు చేయవలసిన పని ఈకేబీసీ చేసుకోవాలి సో మీరు ఈకేబీసీ ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చు అంటే పిఎం కిసాన్ డాట్ జీఓవి డాట్ ఇన్ అనే వెబ్సైటు గూగుల్లో కొట్టి ఆ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేబీసీ అనే ఆప్షన్ ఉంటుంది దానిపై క్లిక్ చేస్తే మీ ఆధార్ నెంబర్ అడుగుతుంది మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ ఆధార్ కార్డుకి లింక్ అయిన ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది దాన్ని ఎంటర్ చేస్తే ఈకేవీసీ కంప్లీట్ అయిపోతుంది సో చాలా సింపుల్గా ఇంట్లో కూర్చొని పూర్తి చేసుకోవచ్చు ఇక రెండో పని చూసుకుంటే ఎన్పిసిఏ లింక్ చేసుకోవాలి అంటే మీ బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబరు లింక్ చేసుకోవడం సో ఇది చాలామంది రైతులకు తెలుసు ఆల్రెడీ చాలామంది కంప్లీట్ చేసుకున్నారు సో కొంతమంది రైతులు ఏమనుకుంటున్నారంటే ఎప్పుడో లింక్ చేసేసాం కదా పడిపోతాయలే డబ్బులు అని అనుకుంటున్నారు కానీ ఒక్కసారి మళ్ళీ మీరు లింక్ అయ్యిందా లేదా అనేది చెక్ చేసుకోండి ఇక మూడో పని చూసుకుంటే తప్పకుండా చిన్న సన్నకారు రైతులందరూ కూడా ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉంటేనే మీకు ఈ పథకం ద్వారా డబ్బులు వస్తాయి ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉండదు కాబట్టి మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాల్లో వ్యవసాయ సహాయకుల దగ్గరికి వెళ్ళి మీ పట్టదార పాస్ పుస్తకం జిరాక్స్ అలాగే రికార్డు జిరాక్స్ మీ మొబైల్ నంబర్ తీసుకువెళ్ళి ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోండి సో ఈ రిజిస్ట్రేషన్ చేసుకుంటే ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చే పథకాలు డైరెక్ట్గా మీకు రావడం జరుగుతుంది సో అర్హత లేకపోయినా కూడా రైతులు డబ్బులు పొందుతున్నారని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విధంగా ఐడిని తీసుకురావడం జరిగింది ఇక నాలుగో పని చూసుకుంటే ప్రతి రైతు కూడా తమ ఆధార్ కార్డు తీసుకొని రైతు సేవా కేంద్రాలకి వెళ్ళి వేలుముద్ర అనేది వెయ్యాలి వ్యవసాయ సహాయకులు ఉంటారు వ్యవసాయ సహాయక కేంద్రాల్లో అంటే ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించి వేరుశనగ విత్తనాలు పంపిణీ చేస్తున్నారు కాబట్టి సిబ్బంది రైతు సేవా కేంద్రాల్లో ఉన్నారు సో ఆధార్ కార్డు తీసుకొని అక్కడికి వెళ్ళి వేలిముద్ర అంటే బయోమెట్రిక్ అథెంటికేషన్ పూర్తి చేయాలి మీరు ఈ నాలుగు పనులు పూర్తి చేసుకుంటే తప్పకుండా మీకు డబ్బులు రావడం జరుగుతుంది సో ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా ఆరు దశల ధృవీకరణ తీసుకునే అవకాశం ఉంది అంటే సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనమాట ఇంట్లో మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు యూజ్ చేసినాం ఇంట్లో నాలుగు చక్రాల వాహనం ఉన్నాం లేకపోతే భూమి ఎక్కువగా ఉన్నాం అలాగే ప్రభుత్వ ఉద్యోగి అయినా అలాగే పదివేల రూపాయల కంటే ఎక్కువ జీతం తీసుకుంటూ ఉన్నాం అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వారికి కూడా ఈ పథకం నుండి తొలగిస్తున్నారు సో ఇప్పటికీ నలభై ఐదు లక్షల డెబ్భై ఒక్క వేల మందికి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవా పథకం ద్వారా లబ్ధి అందిస్తామని అర్హుల జాబితాని కూడా ప్రకటించేసింది ఇక ఎవరైనా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోకపోతే రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి చెక్ చేసుకోండి లేకపోతే మీ మొబైల్లోనే అన్నదాత సుఖీభావ డాట్ జీవోవి డాట్ ఇన్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఇంట్లో కూర్చొని చెక్ చేసుకోవచ్చు సో అర్హుల లిస్టులో మీ పేరు ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి లేకపోతే డబ్బులు రావు అంటే మీరు ఈ నాలుగు పనులు చేసుకున్నా కూడా అర్హుల లిస్టులో పేరు లేకపోతే డబ్బులు అయితే రావు కాబట్టి చెక్ చేసుకోండి సో ఎటువంటి ఆరబాటం లేకుండా అంటే తల్లికి వందనం అనే పథకాన్ని ఎలా అయితే అమలు చేసేసారో మేబీ అలాగే ఈ పథకాన్ని కూడా చేస్తారేమో మేబీ అలాగే ఈ పథకాన్ని కూడా సడన్గా అనౌన్స్ చేయొచ్చు సో ఈ జూన్ ఇరవై ఒకటో తేదీన మ్యాక్సిమం విడుదల చేసేస్తారు లేదా ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తే నేను చెప్తాను సో టోటల్ ఇన్ఫర్మేషన్ డిఫరెన్స్ మీకు ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్